నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో P M Kisan payment nineteenth installment payment గురించి భారీ బిగ్ అప్డేట్ వచ్చింది. అంటే ఒక ప్రతి సంవత్సరం మనకు ఎకరా అంటే అర్హులందరికీ రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేలు అందిస్తున్నటువంటి ప్రభుత్వం మొత్తానికి దీనికి టెన్ థౌజండ్గా పెంచబోతుందని చెప్పేసి కొన్ని వార్తలు వస్తున్నాయి. నిజానికి పేమెంట్ పెంచుతున్నారా? మరి ఏ తేదీన పేమెంట్ రిలీజ్ కాబోతున్నాయి? మొత్తానికి పిఎం కిసాన్ స్కీమ్ గురించి ఆల్ డీటెయిల్స్ అని మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి మొత్తంలో పిఎం కిసాన్ పేమెంట్ రాని వాళ్లకు సర్కార్ భారీ తీపి కబురు అందించింది. మొత్తానికి పిఎం కిసాన్ పేమెంట్ తేదీని కూడా ఖరారు చేసింది. ఈ నెల అంటే మనకు మార్చ్ ఫిబ్రవరి ట్వంటీ ఫోర్త్న బీహార్ స్టేట్ నుంచి ఈ నిధులను జమ చేస్తున్నట్టుగా కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి చాలా క్లియర్గా వెల్లడించారు. దీనికి సంబంధించి ఈకేవైసీ ఇంకా ఎవరైనా అప్డేట్ చే చేసుకునే పక్షంలో ఈకేవైసీ అప్డేట్ చేయించుకోవడానికి మీ ఆధార్ కార్డ్ నెంబర్ కావచ్చు, అలాగే land account number, bank account number, తర్వాత లింకప్ అయి ఉన్నటువంటి మొబైల్ నెంబర్ కూడా తప్పకుండా అడుగుతున్నారు. వన్స్ అవి కూడా మీరు అఫీషియల్ వెబ్సైట్ అంటే పిఎం కిసాన్ డాట్ జీఓవి డాట్ ఇన్లో వెళ్ళి చూడొచ్చు. లేదా నేను వీడియో కింద లింక్ ఇచ్చాను, ఆ వీడియో కింద లింక్ కూడా ఓపెన్ చేసి చూస్తే పిఎం కిసాన్ పేమెంట్ వస్తున్నాయి. చాలామంది కొందరు కొన్ని జిల్లాల నుంచి కూడా క్వశ్చన్ అండ్ కొన్ని రాష్ట్రాల నుంచి కూడా క్వశ్చన్లు అడుగుతున్నారు. సార్ ఇక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్ వాళ్ళని అడిగినా కూడా డిస్ట్రిక్ట్ ఆఫీసర్ని అడుగుతున్నారు అని చెప్పేసి మొత్తానికి పిఎం కిసాన్ పేమెంట్ మాత్రం ఇంకా చేరలేదు, పడతలేవు అని చెప్పేసి చాలామంది అంటూ ఉన్నారు. దీనికి సంబంధించి పరిష్కారం మీరు అగ్రికల్చర్ ఆఫీసర్ల దగ్గర వెళ్ళండి, లేదంటే మీరు డిస్ట్రిక్ట్ ఆఫీసర్ వాళ్ళ యొక్క నంబర్ కూడా వాళ్ళు ఇస్తారు కాబట్టి వన్స్ అలా కూడా చెక్ చేసుకోవచ్చు. అండ్ ఈ పిఎం కిసాన్ స్కీమ్ ఈసారి పెంచేటువంటి యోచన చాలా తక్కువ మొత్తంలో, మొత్తానికి యథావిధిగా రెండు వేల రూపాయలు మాత్రం అకౌంట్లో క్రెడిట్ కాబోతున్నాయి. ఇక పిఎం కిసాన్ స్కీమ్ వివరాలు కావచ్చు, ఎప్పటి నుంచి ప్రారంభమైంది అండ్ ఎంతమంది రైతులకు ఇప్పటివరకు చేరాయి, మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్ అండ్ వండర్ఫుల్గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది, ఓకేనా? అందరికీ all the best, thanks for watching, జై హింద్.